మీ ఇంట్లో వ్యక్తిగా నన్ను ఆదరించి నాకు పుట్టినరోజుకి మెసేజెస్ రూపంలో కానీ, కాల్స్ రూపంలో కానీ, అలాగే కలిసి కానీ బర్త్డే విషెస్ తెలియజేసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారములు. సో మీ అందరి బ్లెస్సింగ్స్, మీ అందరి విషెస్ నా గుండెని తాకాయి. నిజంగా అస్సలు మాటల్లో చెప్పలేను. చూడలేనన్ని మెసేజ్లు వచ్చాయి, చూడలేనంత కమెంట్స్ చూశాను విషెస్లలో. అలాగే చాలా చాలామంది కాల్ చేశారు, రెస్పాన్స్ ఇవ్వలేకపోయాను. నేనున్న బిజీలో ఆఫీస్లో నేను ఉండి కూడా చాలా వరకు కాల్స్ని ఎత్తడం జరిగింది. అయినా నాతో కాకపోయినా, రెస్పాన్స్ ఇవ్వలేకపోయినా, అలాగే మెసేజెస్కి రిప్లై ఇవ్వలేకపోయినా, అలాగే కాల్స్ ఎత్తలేకపోయినా దయచేసి క్షమించండి. ప్రతి ఒక్కరికి నేను తెలియజేసేది ఏంటంటే, సో అందరి మెసేజ్ చూడలేకపోవచ్చు, కానీ అందరి మెసేజ్లు ఈరోజు నైట్ అంతా కూర్చొని చూస్తాను, ఎవరెవరు విష్ చేశారు అనేది. వీలైనంత వరకు ప్రతి ఒక్కరికి రిప్లై చేయడానికే చూస్తాను. ధన్యవాదాలు. ప్రతి ఒక్కరు మీ ఇంటి మనిషిగా నన్ను భావించి శుభాకాంక్షలు తెలియజేసిన ప్రతి ఒక్కరికి చేతులెత్తి నమస్కరిస్తాను. జై వాసవి. మీ సాయి సాత్విక్. ధన్యవాదాలు.